హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. అంటే 100 డేస్లో మనం 10,000 ఏ విధంగా సేవ్ చేసుకోవాలి అంటే, మనకి ఏమైనా అవసరం ఉన్నప్పుడైతే వేరే వాళ్ళని అయితే అడగలేం కదండి. ఒకవేళ అప్పు తీసుకున్నా కానీ అది రిటర్న్ ఇవ్వాలి కదా. అలా కాకుండా మనమే మన దగ్గర ఉన్న అమౌంట్తో సేవ్ చేసుకోవడం వల్ల మనకి అవసరమైనప్పుడైతే ఆ మనీ, మనం సేవ్ చేసుకున్న మనీ అయితే మనకి హెల్ప్ అవుతుంది కదా. అందుకోసమనైతే మనం ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అంటే ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి ఓన్లీ 2 రూపీస్తో అయితే స్టార్ట్ చేస్తామండి. ఇక మనం 100 డేస్ అనుకున్నాం కాబట్టి ఇప్పుడు మీతో అయితే షేర్ చేస్తున్నాను చూడండి. ఇక అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మనం మనీ సేవింగ్స్ అయితే స్టార్ట్ చేద్దామండి. డే 1 వచ్చేసి అయితే 2 రూపీస్ అయితే మనం సేవ్ చేసుకోవాలి. నేను 2 రూపీస్ అనేది చెప్పాను కదా, అక్కడ 2 రూపీస్ అని కూడా నోట్ చేస్తున్నాను చూడండి. మనం ఓన్లీ 2 రూపీస్తో అయితే మనీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఓకేనా? డే 1 వచ్చేసి 2 రూపీస్, డే 2 వచ్చేసి 4 రూపీస్ అయితే చేసుకోవాలండి. ఇక మనం 100 డేస్ అయితే ముందే నోట్ చేసి పెట్టుకోవడం వల్ల ఒక నోట్బుక్లో మనం ఏ రోజు అమౌంట్ ఎంత సేవ్ చేసుకుంటున్నామో అనేది కూడా ఆ అమౌంట్ ఆ నోట్బుక్లో రాసి మనీ సేవ్ చేసుకోవడం వల్ల కూడా మనం ఎంత అమౌంట్ సేవ్ చేస్తున్నామో అనేది కూడా మనకు ఒక క్లారిటీ అనేది అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా డైలీ అయితే 2 రూపీస్ అయితే పెంచుకుంటూ పోవాలి. అంటే first day 2 rupees, second day 4 rupees, third day 6, fourth day 8 rupees, fifth day 10 rupees, sixth day 12, seventh day 14 rupees, eighth day 16, ninth day 18, 10th day 20 rupees. ఈ విధంగా అయితే మనీ సేవ్ చేసుకోవాలండి. ఇక అదేవిధంగా 11th day వచ్చేసి 22 rupees, 12th day 24 rupees, 13th day 26. ఈ విధంగా అయితే డైలీ మనం 2 రూపీస్ అయితే మనం పెంచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇక మనం ఇలా సేవ్ చేసుకున్న మనీ అయితే దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. 100 డేస్లో 10,000 అంటే తక్కువ అమౌంట్ అయితే కాదు కదా. ఇక అందుకోసమే ఈ రోజు నుంచే ఈ మనీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయండి. ఇక ఈ విధంగా అయితే డైలీ మనం నోట్ చేసుకుంటూ అయితే మనీని అయితే సేవ్ చేసుకోవాలండి. అంటే కరెక్ట్గా 11వ రోజు నుంచి 22 రూపాయలతో స్టార్ట్ చేసిన సేవింగ్స్ 20వ రోజు వచ్చేవరకు 40 రూపాయలు అయితే సేవ్ చేసి పెట్టుకోవాలి. ఇక అదేవిధంగా 21వ రోజు నుంచి 42 రూపాయలు, 22వ రోజు 44 రూపాయలు, అదేవిధంగా 23వ రోజు 46 రూపాయలు అయితే నోట్ చేసుకోవాలండి. అక్కడ కొంచెం నేను మిస్టేక్ చేశానని అదైతే కరెక్షన్ చేస్తున్నాను. అంటే 22వ రోజు 44 రూపాయలు, 23వ రోజు 46 రూపాయలు, అదేవిధంగా 24వ రోజు 48 రూపాయలు, 25వ రోజు అయితే మొత్తం 50 రూపాయలు అయితే మనం మనీని అయితే సేవ్ చేసుకోవాలి. ఇక అదేవిధంగా మీకు ఇక్కడ వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని అయితే నేను ఫుల్గా అయితే చూపించట్లేదండి. అంటే ఇక 25వ రోజు నుంచి 50 అంటే 26, 52 ఆ విధంగా అయితే మనం నోట్ చేసుకుంటూ అమౌంట్ని అయితే సేవ్ చేసుకుంటూ ఉండాలి.
అంటే 30వ రోజు వచ్చేసేవరకు 60 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాము. అదేవిధంగా 31వ రోజు 62 రూపాయలు, 32వ రోజు 64 రూపాయలు, 33వ రోజు 66 రూపాయలు, ఆ విధంగా సేవ్ చేసుకుంటూ 40 రోజు అయితే 80 రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలండి. ఓకేనా? ఇక ఈ విధంగా ఇక్కడ 80 రూపీస్తో అయితే అయిపోయింది కదా. మళ్ళీ తర్వాత 41వ రోజు 82 రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలి. 41వ రోజు 82 రూపాయలు, 42వ రోజు 84 రూపాయలు. ఇక అదేవిధంగా మనం డైలీ 43వ రోజు 86 రూపాయలు అలా నోట్ చేసుకుంటూ సేవ్ చేసుకుంటే 50వ రోజు వచ్చేసి అయితే 100 రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలండి. ఈ మనీ సేవింగ్స్ అయితే చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా మనీ సేవ్ చేసుకోండి. మీకు ఏమైనా అవసరమైన టైంలో అయితే ఈ మనం సేవ్ చేసుకున్న అమౌంట్ అయితే బాగా యూస్ అవుతుంది కదా. ఇక అదేవిధంగా ఇక్కడ నేను మొత్తం డేస్ అయితే నార్మల్గా నోట్ చేస్తున్నాను చూడండి. అక్కడ 50వ రోజు వరకు అయితే మీకు చూపించాను కదా. ఇక తర్వాత మళ్ళీ వీడియో చూపిస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి ఈ 10 రోజులకి సంబంధించింది, అంటే మనం ఒకటి రోజు నుంచి 10వ రోజు వరకు వేసాం కదా, అప్పుడు టోటల్ 110 రూపాయలు అయితే వచ్చిందండి. తర్వాత 11వ రోజు నుంచి 20వ రోజు వరకు 310 రూపాయలు వచ్చింది. ఇక అదేవిధంగా 21వ రోజు నుంచి 30వ రోజు వరకు 510 రూపాయలు, మళ్ళీ 31వ రోజు నుంచి 40వ రోజు వరకు 710 రూపాయలు, ఇక 41వ రోజు నుంచి 50వ రోజు వరకు టోటల్ 910 రూపాయలు అయితే వచ్చిందండి. ఇక ఇప్పుడు 51వ రోజు నుంచి అయితే చూడాలండి. అంటే ఇక మనం ఇక్కడ 50 రోజుల వరకు అయితే 100 రూపాయలు సేవ్ చేసుకున్నాం కాబట్టి 51వ రోజు నుంచి 60వ రోజు వరకు ఎంత అమౌంట్ వస్తుంది అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక ఇక్కడ మొత్తం 51వ రోజు నుంచి 60 రోజు వరకు అయితే 1110 రూపాయలు అయితే వచ్చాయండి. ఇక మీకు కూడా అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం 100 డేస్ నోట్ చేసి మీకు షేర్ చేయాలంటే కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, అందుకోసమే ఇలా షార్ట్గా అయితే చూపిస్తున్నాను. ఇక అదేవిధంగా 21వ రోజు నుంచి 70వ రోజు వరకు అయితే 1310 రూపాయలు అయితే వచ్చిందండి. ఇక అక్కడ మీకు షేర్ చేస్తున్నాను చూడండి, 1310 రూపాయలు అయితే వచ్చింది. ఇక అదేవిధంగా 71వ రోజు నుంచి 80వ రోజు వరకు అంటే ఇంకా టోటల్ ఇక్కడ ఎంత వస్తుందంటే 1510 రూపాయలు అయితే వస్తుంది. ఓకేనా? ఇంకా అదేవిధంగా 81వ రోజు నుంచి 90వ రోజు వరకు 1710 రూపాయలు అయితే వస్తుందండి. ఇక అదేవిధంగా 90వ రోజు నుంచి 100వ రోజు వరకు అయితే ఇప్పుడు మీకు షేర్ చేస్తాను చూడండి. కానీ వీడియోని అక్కడక్కడ చూస్తే మాత్రం మీకు అర్థం కాదు, స్టార్టింగ్ నుంచి స్కిప్ చేయకుండా అయితే వీడియో మొత్తం చూస్తేనే అర్థమవుతుంది. ఇక 90వ రోజు నుంచి 100వ రోజు వరకు అయితే ఖచ్చితంగా 1910 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి.
ఇక ఇక్కడ మీకు డేస్ అనేసి అయితే నేను పెట్టలేదు ఇందాక, అందుకోసమే సపరేట్గా పెడుతున్నాను అనమాట. అంటే 51వ రోజు నుంచి 60 రోజు వరకు, 61వ రోజు నుంచి 70, 71వ రోజు నుంచి 80 రోజు వరకు, ఆ విధంగా మీకు క్లియర్గా అర్థమవుతుందని అయితే మీకు ఇక్కడ నోట్ చేసి చూపిస్తున్నాను. ఇక ఇక్కడ టోటల్ అమౌంట్ 100 డేస్కి సంబంధించింది, అంటే పైన 50 డే వరకు అయితే ఉన్నాయి కదా, ఆ 50 డేస్కి సంబంధించింది. ఇక్కడ ఇంకొక 50 డేస్కి అంటే టోటల్ 100 డేస్ అనుకున్నాం కాబట్టి ఈ 100 డేస్లో మనం సేవ్ చేసిన అమౌంట్ అయితే 10,100 రూపాయలు అనమాట. అంటే దీన్ని బట్టి మనం ఓన్లీ 100 డేస్లోనే 10,000 సేవ్ చేసాము అంటే తక్కువ అమౌంట్ అయితే కాదు కదండి. ఇది మనకి అవసరమైనప్పుడైతే ఈ మనీ అయితే మనకి హెల్ప్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.